మీరు అదే రైతులకి సేవ లేకపోతే కాదు, రైతులకి ఎరువు అందించాలా? ఎరువు లేకపోతే రైతులు బతకలేరు. అంటే రాజకీయ నాయకులకే ఉపయోగమా? అది మా యోజన. అదే మీకు లాస్ వచ్చింది అనుకో, కొట్టు మూసేయండి, ప్రభుత్వంతో దెబ్బలాడుకుంటాం మేము.
అసలు దొరకట్లేదు. మొన్నటి వరకు అయితే సచివాలయంకి వచ్చింది అన్నారు, సచివాలయంలో కూడా దొరకట్లేదు. మరి ఇక్కడ కూడా ఇవ్వట్లేదు. 350 రూపాయలు అన్నారు. ఆ 350 రూపాయలు కూడా అడిగాము, అయినా ఇవ్వట్లేదు. ఐడి నెంబర్ రాలేదంటారు, మళ్ళీ రేపు ఇస్తామన్నారు. నిన్న వచ్చాము, నిన్న కూడా దొరకలేదు. మళ్ళీ ఈ రోజుకి వచ్చాము, ఈ రోజు ఆదివారం ఐడి నెంబర్ రాలేదు, మీరు వెళ్ళిపోండి అన్నారు. మళ్ళీ రేపు ఉదయం రమ్మంటారు. అంతే.
ఇప్పుడైతే ఏదైతే ప్రైవేట్ ఎరువు దుకాణం దగ్గర అయితే ఈ రోజు పెద్ద ఎత్తున అయితే ఈ రైతులైతే ఆందోళన చేసినటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు సుస్పష్టంగా కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో అసలు రైతులు ఎందుకు ఆందోళన చేస్తున్నారు? అసలు నిన్నటిదాకా ప్రభుత్వాలు యూరియా అనేది సప్లై చేస్తున్నాము, 300కు మించి అమ్మొద్దంటూ కూడా నిన్న అధికారులు అయితే రైడ్లు చేసినటువంటి పరిస్థితులు. ఇప్పుడు ఏదైతే ఆ దుకాణాల వద్దే రైతులు ఇప్పుడు ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ఆ రైతుల దగ్గరే మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
చెప్పు, రైతుకు కావలసింది ఎరువు. పిల్లడు పుట్టాడనుకో, పిల్లడికి పసిపాలు పట్టకపోతే పిల్లడు బతుకుతాడా? బతకడు కదా. ఇప్పుడు రైతు విత్తనాలు వేసినాడు, విత్తనాలు కూడా ఎరువు లేకపోతే విత్తనం ఒలుస్తుందా? ఏ ఇదైనా మీరు డీలర్షిప్ లాక్కున్నారు, మీరు డీలర్షిప్ లాక్కున్న సచివాలయంలోనా పంపించండి. ఇంత ఊరియా ఇంత ఇదని రైతులు ఎంత బాధపడుతున్నామో, ఎంత రోజు తల్లి పిల్లలు లేక రాత్రి అప్పుగులు మేము కాపలు కాసుకుని ఇక్కడ ఉంటున్నాము. ఇలేటంటారు లింక్ పెడతారు.
ఏమని లింక్ పెడుతున్నారు?
ఊరియా కావాలంటే గుళుకలు అంటారు, అలా ఇదేదో పటాస్ అంటారు, అలాది ఇది అన్ని లింక్ పెడతారు. ఊరియా ఇవ్వడం లేదు, కలిపినంటే మళ్ళీ ఇది అయిపోతుంది.
అయితే నిన్నే అధికారిక వ్యవస్థ అంతా వచ్చి అంటే దాడులు అంటే తనిఖీలు నిర్వహించింది, రైతులకి 300కి మించి అమ్మద్దంటూ కూడా చెప్పింది. మరి ఈరోజు ఆ మరుసటి రోజే మీరు ఆందోళనకు దేనికి దిగుతున్నారు?
ఆందోళన దిగుతామంటే మాకు రైతుకి సేవలేదు సార్. రైతులు లేని ఇప్పుడు ఏంటంటారు, ప్రతి దానికి ఇది అంటారు, 350 లెక్క మళ్ళా ఊరియా బస్తా అంటారు. అప్పుడు ఏంటన్నారు, ఆర్డీ వచ్చి 300 లెక్క అన్నారు, 350 లెక్క లాక్కుంటారు. 350 లెక్క లాక్కున్నా మళ్ళీ దానికి లింక్ పెడతారు. గుళుకలు కానీ లేదా పటాసు కానీ ఏదిగా లాక్కుంటే మేము ఇస్తాము, లేకపోతే ఇవ్వమంటారు. అదేనే లేదని ఎక్కువ నన్ను ఇస్తాను. ఎవరు రాజకీయ నాయకులు వస్తే వాళ్ళకేం సీక్రెట్ తోలేస్తారు, వాళ్ళకి 10 బస్తాలా 15 బస్తాలా 20 బస్తాలా వాళ్ళకి తోలేస్తారు. కానీ పేదాడు మానవుడు ఎలా బ్రతుకుతాడు? కౌలు చేస్తాను సార్, నేను కౌలు చేస్తాను, ఒక 4 ఎకరాలు నేను కౌలు చేస్తాను, ఆ బస్తాలు కొప్పుకోను, ఆ పండించిన తర్వాత ఆ బస్తాలు ఇవ్వాలా లేదా? ఇప్పుడు ఎరువు అయిపోయి నేను పండించగలనా?
అంటే రాజకీయ నాయకులకే ఉపయోగమా? అది మా యోజన. అదే మీకు లాస్ వచ్చింది అనుకో, కొట్టు మూసేయండి, ప్రభుత్వంతో దెబ్బలాడుకుంటాం మేము. అదే మా యాదన సారు. రైతులకి సేవ చేయాలా, నా ఒక్కడి గురించి స్వార్థం కాదు, రైతులందరికీ రెండేసేవు మూడేసేవు మీరు ఊరే సప్లై చేయండి. 300 అన్నారు, 300 లెక్క ఇవ్వండి, 350 ఇస్తారు, 350 కొనుక్కుంటారు, దానికి లింక్ పెడతారు, మళ్ళీ జింకని గులుకులని అదని ఇదని పెడతారు. అది చాలా ఆందోళన సార్.
అయితే ఇది మరి మంత్రి గారి నియోజకవర్గమే కదా, మరి మంత్రి గారి నియోజకవర్గం అయ్యండి
మంత్రి నియోజకవర్గమే, మంత్రి ఏడు చేస్తాడు సార్? అక్కడ నుండి ఫోన్ చేసేస్తాడు, వీళ్ళు ఇచ్చేస్తారు. నీవు ఇప్పుడు చెప్తాను సార్, నేను చెప్పాను, అక్కడికి వెళ్ళిపోయాను సరే. వాళ్ళు గమనించుకొని ప్రభుత్వం ప్రకటించి రైతంగా దేశానికి ఎన్నుముక, రైతు దేశానికి ఎన్నుముక, రైతు లేనిది ఏది లేదు. ప్రతి వస్తువు శాఖ రైతే పండించాలి. సోడి కానీ జొన్న కానీ వరి కానీ అన్ని కానీ రైతే పండించాలి. డబ్బు మనం డబ్బు ఎక్కడ నుండి వస్తుంది? వస్తువులు మెటీరియల్ అయితే కదా వస్తువు డబ్బులు వస్తుంది. డబ్బు తింటే మనం జరిగిపోతా? ఏ వస్తువైనా తింటే మనకు అయిపోతా? అన్నమే తినాలి. గోధుమ పిండి తిన్న వాళ్ళు ఉంటారు, గోధుమ ఎవరు పండిస్తారు? రైతే కదా. జొన్న ఎవరు పండిస్తారు? రైతే కదా.
గురుగారు, అయితే దీనికి అంటే యూరియా దొరకట్లేదు అనే భావనలో యూరియాకి ప్రత్యామ్నాయంగా nanourea అనే డబ్బాలు వచ్చినాయి. మరి అది మీరు ఉపయోగిస్తే కొంతవరకు సేఫ్ అవుతారు కదా, ఏంటి మరి దీనికోసం?
సారు మా మండలంలోన ఇంతవరకు ఆ యూరియా అనేది ఉపయోగించలేదు, అలవాటు పడిపోయింది. ప్రతి దానికును యూరియా లేనిది మా మండలంలోన ఎక్కడ ఏ జరుగుతుంది? మా మండలంలో మట్టుకి యూరియా లేకపోతే ఏం జరగదు సార్. బస్తా డిఎఫ్ వేస్తే అర బస్తా ఊరి వేస్తే కొద్ది చేను కదులుతుంది, లేకపోతే లేదు.
అయితే దీనిపై nanourea పైన అధికారులు మీకు ఎప్పుడైనా అవగాహన చేశారా?
అదే అవగాహన ఏడు చేయలేదు ఇంతవరకు మాకు అవగాహన. ఇప్పుడు వాళ్ళు ఇచ్చేసిన తర్వాత అవగాహన ఏడు చేస్తారు. యూరియా కావాలంటే ఈ బుడ్డీలు పెట్టుతారు, ఆ డిఎఫ్ తీసుకోవాలి, ఆ గులుకులు తీసుకోవాలి, ఆ పట్టాలు తీసుకోవాలి. ఇప్పుడు గులుకులు ఏం పని చేస్తే సార్? ఇప్పుడు ఏ టైం అప్పుడు ఆ చేయాలి. కానీ పెద్దోడు అయిపోండు, ఆడి పెళ్లి కావాలంటే ఇప్పుడు పిల్లలు కావాలని అనుకుంటాం, కానీ ఆడికేమంత పాలు పోయలేంత అవుద్దా?
సరే,
అదే సార్ మా యాదన ఎట్లేదు, రైతులకి సేవ చెయ్యాలా, రైతులకి సరైన టైంలోన యూరియా డిఎఫ్ గోమరు ఏదైనా రైతులకి ఎరువులు అందించాలా. ఆ రైతులు ఎరువు అందించినప్పుడే మా రైతులందరూ క్షేమంగా ఉంటారు.
మీ పేరు?
నా పేరు తెప్ప లక్ష్మణరావు, బన్నువాడ ఎక్స్ సర్పంచ్.
ఓకే. అయితే దీనికి సంబంధించి ఇంకొంతమంది రైతులు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. గురుగారు, ఏంటి మీ పరిస్థితి ఏంటి? రైతులు అసలు అంటే యూరియా దొరుకుతుందా? దొరికితే ఎట్లా దొరుకుతుంది? ఒకవేళ ఏమన్నా ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారా? ఏంటి పరిస్థితి?
ఆధార్ కార్డులు పట్టుకొని అయితే నిన్నటి నుంచి తిరుగుతున్నాము, మరి దొరకట్లేదు. యూరియా అసలు దొరకట్లేదు. మొన్నటి వరకు అయితే సచివాలయంకి వచ్చింది అన్నారు, సచివాలయంలో కూడా దొరకట్లేదు.
మరి ఇక్కడ కూడా ఇవ్వట్లేదు. 350 రూపాయలు అన్నారు. ఆ 350 రూపాయలు కూడా అడిగాము, అయినా ఇవ్వట్లేదు. ఐడి నెంబర్ రాలేదంటారు. మళ్ళీ రేపు ఇస్తామన్నారు. నిన్న వచ్చాము, నిన్న కూడా దొరకలేదు. మళ్ళీ ఈ రోజుకి వచ్చాము, ఈ రోజు ఆదివారం ఐడి నెంబర్ రాలేదు, మీరు వెళ్ళిపోయింది అన్నారు. మళ్ళీ రేపు ఉదయం రమ్మంటారు. అంతే.
అయితే దీనికి ఇంకొంతమంది కూడా రైతులు కూడా ఇక్కడ ఉన్నారు. ఏంటి బ్రదర్ మీ ఆవేదన ఏంటి?
స్టాక్ తెచ్చుకొని కూడా ఇవ్వట్లేదు సార్. దేనికోసం స్టాక్ తెచ్చుకోవాలో నాకు అర్థం కావట్లేదు. ఫస్ట్ స్టాక్ పెట్టుకొని కూడా మాకు ఐడి నెంబర్లు రావాలి, అది రావాలంటే రైతులు లోపు ఏం చేస్తారు సార్? అసలు ఎరువులు వేసుకోకుండా పంట వేసుకొని ఏం చేస్తారు రైతులు? స్టాక్ తెచ్చుకొని కూడా స్టాక్ ఇవ్వట్లేదు సార్ అసలు. దీన్ని నేనే ఖచ్చితంగా ఏదో ఒకటి పరిష్కారం చేసి రైతులకి ఎరువులు ఇస్తారని కోరుతున్నాను నేను.
అంటే రైతులకు ప్రత్యామ్నాయంగా నానో యూరియా కూడా అని ప్రతిపాదన చేస్తున్నారు. అసలు ఈ నానో యూరియా మీద మీకు అవగాహన ఉందా, లేకపోతే అవగాహన కల్పించేందుకు అధికారులు వైఫల్యం చెందారా?
నానో యూరియా మీద అసలు ఎటువంటి అవగాహన కూడా ఏ రైతు కూడా లేదు సార్. అది కొత్తగా ఈ సంవత్సరం కొత్తగా అది ఇచ్చేసింది. అది దాని మీద ఏ ఇది లేదు, ఒక ట్రైనింగ్ కానీ ఏమి అసలు అన్నది ఏం లేదు. ఆ నానో యూరియా అనేది అసలు ఎవరికి తెలియదు. అసలు ఇప్పుడు ఈ రోజు దాకా కూడా ఎవరికి తెలియదు. వచ్చిన యూరియా స్టాక్ తెచ్చుకొని కూడా ఎవరు ఇవ్వట్లేదు సార్. స్టాక్ వచ్చిన స్టాక్ ని గొడవల్లో నిల్వ చేసుకుంటారు తప్ప రైతులకనే డిస్ట్రిబ్యూట్ మాత్రం చేయట్లేదు. తెచ్చుకొని అలా పెట్టుకుంటారు అక్కడ. దానివల్ల ప్రయోజనం ఏంటో నాకు అర్థం కావట్లేదు. గవర్నమెంట్ దాన్ని మాత్రం సరైన ఆన్సర్ మాత్రం చెప్పాలి సార్.
ఇప్పుడు ప్రభుత్వం కూడా సబ్సిడైజ్డ్ గా సచివాలయాల్లో కొంత యూరియా ఇచ్చింది, మరి అది మీకు అందిందా అందలేదా?
మాకైతే అందలేదు సార్, మాకైతే అందలేదు సార్, మాకైతే అందట్లేదు. ఒకటో రెండో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. కొన్ని సచివాలయంలో కాకుండా ప్రైవేట్ గా వచ్చిందనుకో స్టాక్ తెచ్చి పెట్టుకుంటారు. కొన్ని ఒక 10 రూపాయలు ఎక్కువ తక్కువ అని డిస్ట్రిబ్యూట్ చేయట్లేదు. మెయిన్ కలెక్టర్ గారి దగ్గర నుంచి ఐడి నెంబర్ రావాలి మాకు ఒక దగ్గర నుంచి ఐడి నెంబర్ రావాలి, అది రావాలని తప్ప తెచ్చిన స్టాక్ ని గొడవల్లో స్టాక్ పెట్టుకుంటారు కానీ స్టాక్ మాత్రం డిస్ట్రిబ్యూట్ చేయట్లేదు సార్. దాన్ని తొందరగా మీరు పరిష్కారం చేయాలి.
అయితే దీనికి సంబంధించి ఇంకొంతమంది రైతులు ఉన్నారు. ఏంటి గురు, మీకు సచివాలయంలో సబ్సిడీకి గుండ అందించారా లేదా? మీరు ఎందుకు రోడ్ల మీద ఉన్నారు?
లేదు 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 లేదు,
ఏమి
మాకు దొరకదు, ప్రైవేట్ కొనుక్కోతాను.
ఇవ్వడం లేదు, ఇవ్వడం లేదు. ఎవరికో 10 20 మేలైన వాళ్ళకల్లా ఇచ్చేస్తాను. నాదారు రైతులకి ఎవరు ఎక్కడిది ఇవ్వడం లేదు.
ఆనాది అక్కడ
మీరు దేనికి వచ్చారు?
ఏ 10 కేజీలు కొనుక్కొచ్చిన నెల వయసు అయిపోయింది చేనుకి. మరి ఇప్పుడు వేసిన సుఖం లేదని చిన్న రైతును 10 కేజీలు యూరియా కొనుక్కొని వెళ్తాను. వయసు అయిపోయింది చేనికి, మరి అవదు, లేట్ వెళ్ళినట్టు.
అదే ఈ సంవత్సరం పంట దిగుబడి వస్తుందా రాదా ఈ పద్ధతిలో చూసుకుంటే?
మరి ఎనమ వస్తుంది, ఎనమ వస్తుంది చెప్పు బాబు.
ఏ సంవత్సరం సగం రాక వయసు అయిపోయింది చేనికి,
రాదు రాదు.
దిగుబడి రాదు కదా రైతులు
ఇప్పుడు గుంటలు అందకపోతే మరి దిగుబడి ఎనమ వస్తుంది నీకు చెప్పు.
వయసు అయిపోయింది చేనికి, మొట్టుకోవటమే రైతు.
అయితే దీనికి సంబంధించి వివరణ అడిగేందుకు సంబంధిత దుకాణదారుడి దగ్గరికి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం, వారిని అడుగుదాం. సార్ గురుగారు నమస్తే. ఏంటి రైతులు మీ షాప్ దగ్గర ప్రత్యేకంగా ఆందోళన చెందుతున్నారు, దేనికోసం?
యూరియా ఉంది సార్. ఇప్పుడు ఆర్డీఓ గారు నేను ప్రతి రైతుకి 2 బ్యాగ్ ఇమ్మన్నారు. రేపు ఇప్పుడు ఆర్డీఓ గారు రేపు ఇద్దరు పోలీసులకి ఇచ్చి ఒక ఆధార్ కార్డుకి 2 బ్యాగ్స్ ఇమ్మని మాకు చెప్పారు. రేపు అదిగే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. అది ఈ రోజు ఉంది, స్టాక్ ఆల్రెడీ ఉంది.
అంటే ఈ రోజుకి అసలు ఎరువులు
దానికి ఒక POC number వస్తుంది. ఆ POC దాంట్లో నెంబరు ఎక్కించాలా, ఎక్కించి POC తంబేసి అమ్మాలా. అది ప్రజెంట్ రూలు. మొన్న నిన్న వచ్చింది అదే సేమ్ POC తంబేసి అమ్మాము. ఈ రోజు వచ్చింది ఆ నెంబరు మాకు ఇంకా రాలేదు. ఆ నెంబర్ వస్తే యాడ్ చేసి ఇస్తాను.
అంటే ప్రధానంగా రైతులైతే అభియోగిస్తున్నది ఏంటంటే ప్రైవేట్ దుకాణదారులు ప్రైవేట్ దుకాణదారుల దగ్గర యూరియా అయితే స్టాక్ ఉంది, యూరియా కొనాలంటే బై ప్రోడక్ట్స్ అంటగడుతున్నారు అనేది ప్రధానమైనటువంటి వాదన.
అంటే లేదు సార్, ఎవరైనా ఏదైనా అడిగి
ఒక నిమిషం, ప్రధానమైనటువంటి వాదన. దానికి తోడుగా 300 అమ్మాల్సినటువంటి బ్యాగ్ని 350 దాకా అమ్ముతూ కూడా ఈ దుబ్బు గిలుకులు అవన్నీ కూడా అంటగడుతున్నారు అన్నది వాదన. మరి దీనికి మీరు ఏం వివరణ ఇస్తారు?
ఎవరు అడిగినా దుబ్బుగులు అడిగితే ఇస్తాము, అడక్కంటే ఎవరికి ఇమ్ము. అడుగు నాకు చెప్తాము. ఇప్పుడు నాను అలా బాటిల్ ఉంది, nanourea. Present urea tight వల్ల ఈ nanourea వేయాల. ఈ రైతుకి ఇది అంటే స్ప్రేయింగ్ చేయాలంటే ఎవరు వేయరు. ఎంతసేపు యూరియా బస్తా వేస్తారు. వాడకం కూడా గవర్నమెంట్ రూల్ ప్రకారము ఒక బస్తా వేయాలి ఎకరాకి 3 ట్రిప్పులు. కానీ 3 బ్యాగులు వాడుతున్నారు. ఈ 3 బ్యాగులు వాడడం వల్ల చాలా టైట్ వస్తుంది. అందులో సెంట్రల్ గవర్నమెంట్ ఈ సంవత్సరం ఏంటంటే 2 లక్షల టన్నులు మన స్టేట్కి మైనస్ చేసింది. దానివల్ల కూడా టైట్ వస్తుంది. తర్వాత ఈ సంవత్సరం ఏంటంటే ఈ ఇంపోర్ట్స్ పూర్తి లిల్లు, అదర్ కంట్రీ నుండి రావాల్సిన యూరియా ఈ రోజు వరకు రాలేదు, రాదు కూడా. ఇప్పుడు మన స్టేట్లో ఎన్ని కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీ తయారైందే వస్తుంది. ప్రజెంట్ ప్రధాన కారణము ఇంపోర్ట్స్ లేవు. మనకి వైజాగ్లో ఐపీఎల్ బ్రాండ్ ఉంది. ఐపీఎల్ బ్రాండ్ 4 షిప్పులు వచ్చాయి ఇప్పటికి. ఈ 4 షిప్పులు కూడా మన స్టేట్కి అలాట్మెంట్ ఇవ్వలేదు. సెంట్రల్ గవర్నమెంట్ అంతా వెస్ట్ బెంగాల్ అటుపక్క వెళ్ళిపోతుంది. ఇక్కడ మన స్టేట్కి వచ్చింది, మన ఏరియాలో వచ్చింది అటు వెళ్ళిపోతుంది. దానివల్ల అదొక టైటు. మన దగ్గరలో వైజాగ్ రావాల్సింది రావట్లేదు, అదొకటి. ఇప్పుడు ఏంటంటే మా దగ్గర ఇప్పుడు 16 టన్నులు వచ్చింది. ఈ 16 టన్నులు కూడా ఆర్డీఓ గారు మన రెవెన్యూ డిపార్ట్మెంట్కి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి రేపు మీకు దగ్గరుండి మేము అమ్మిస్తాము అని చెప్తున్నారు. అలాగే అన్నాను మేము.
అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైతే ఈ nanourea ఉందని అంటున్నారు, ఈ నానో యూరియాని మోటివేట్ ఎప్పుడైనా అధికారులు చేశారా?
అధికారులు చేయలేదు సార్, మేము చేస్తున్నాం కానీ అంటే కొంతమంది ఉన్నారు.
మీ కంపెనీ వాళ్ళు మీరు చెప్తే వినే ప్రసక్తిలో రైతులు ఉన్నారా?
ఇప్పుడు నాకు 20 కేసులు వచ్చాయి. అలా మోటివేషన్ చేయడం వల్ల ఇప్పుడు 5 6 అమ్మాను కేసులు. నేను నాకు చెప్పుకున్నాను nanourea, nano DAP. ఇదేంటంటే డైరెక్ట్ సోయింగ్ చేసుకుంటే డైరెక్ట్ మొక్కకి వెళ్ళిపోద్ది, భూమిలో పడదు. ఇప్పుడు యూరియా వేసిందంతా భూమిలో పడిందంతా 50% తీసుకుంటుంది, మిగతా 50% ఆవిరైపోయి వెళ్ళిపోద్ది. కానీ ఇది వేసుకోవడం వల్ల ఏంటంటే డైరెక్ట్ మొక్కకి వెళ్ళిపోద్ది. ఇది మాది కూడా కంపెనీ కాదు, సెంట్రల్ గవర్నమెంట్ది. ఇఫ్కో అనేది సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీ. ఇది వాళ్ళు తయారు చేసింది, మన ప్రైవేట్ కంపెనీ తయారు చేసింది కూడా కాదు. ఇది వేసుకుంటే మంచిదే, కానీ ఈ స్ప్రేయింగ్ అనగాన రైతుకి ఇబ్బంది అవుతాడు. 10 ట్యాంకులు కొట్టాల.
మడిలో నీరు లేకుండా అతను చెప్పినట్టు తీసి కొట్టాల, కొడితే చాలా బాగుంటుంది. కానీ ఇంత మోటివేషన్ చేసినా ఎవరు బస్తాకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు కానీ బాటిల్ ప్రిఫరెన్స్ ఎవరు.
అయితే ప్రస్తుతానికి ఈ నానో యూరియాతో అధికారులు అయితే, అంటే వ్యవసాయ శాఖ అధికారులు అయితే పూర్తిగా వైఫల్యం చెందారని అనుకోవచ్చా మనం దీనికి?
అది నాకు తెలియదు సార్. ఇదేంటంటే ఇదే నాను యూరియా రైతు భరోసాలు ఇచ్చారు అనుకోండి, మా దగ్గర చెల్లుతుంది. రైతు భరోసాలో కూడా అమ్ముతారు, వాళ్ళు చెప్తే వింటారు, మనం చెప్తే వినరు. ఫార్మరు ఏదైనా అధికారులు చెప్తే వింటారు, మనం చెప్తే వినరు. అందువల్ల అది ఒక మైనస్ అవుతుంది.
అంటే మరి దీన్ని మైనస్గా పరిగణనలో తీసుకోవాలి కదా అధికారులు, మరి మోటివేషన్లో మైనస్లో తీసుకోవాలి.
మా అధికారులు చెప్తే మాట వింటారు సార్, వాళ్ళు చెప్పాలా. ఇదిగోండి సార్, దీనికి
అవునులేండి, రైట్.
అది చెప్తూ వింటారు, బాగుంటుంది. వేసుకోవడం వల్ల ఇప్పుడు యూరియా టైట్ వల్ల ఈ నాను యూరియా వేసుకుని చాలా మంచిది. దీనికి ఏంటంటే ఒక బాటిల్ కొంటే ఆడు బిల్లు తీసుకుంటే 1 ఇయర్లో ఆడికి ఏమైనా జరిగితే 10,000 ఇస్తారు కంపెనీ. 2 బాటిల్ కొంటే 20,000 ఇస్తారు. అలాగే 20 బాటిల్ కొనుక్కోవచ్చు ఒక 1 ఇయర్లో. 1 ఇయర్లో 20 బాటిల్ కొనుక్కుంటే ఇన్సూరెన్స్ 2 లక్షలు వస్తుంది. ఆడికి ఏమైనా జరిగితే
అంటే వ్యక్తిగతంగా రైతుకి ఏమైనా జరిగింది?
2 లక్షలు ఇన్సూరెన్స్ ఉంది. కాకపోతే ఈ బాటిల్ మా దగ్గర కొనేటప్పుడు బిల్లు తీసుకోవాలి. 1 ఇయర్కి అది వాల్యూ. ఈ 1 ఇయర్ తర్వాత అది పోయినట్టే. 20 బాటిల్ కొన్నవాడికి 2 లక్షలు ఇన్సూరెన్స్ వస్తుంది. 4,000 రూపాయలు ఈ బాటిల్స్ అవుతాయి.
సో ఇది పరిస్థితి. తాజాగా చూసుకుంటే కనుక ఈ రోజైతే రైతులు పెద్ద ఎత్తున అయితే ఆందోళన చేసినటువంటి పరిస్థితి అయితే మన వ్యవసాయ శాఖ మంత్రి నియోజకవర్గంలో అయితే చూసుకోవచ్చు. అయితే దీనికి ప్రధానంగా చూసుకుంటే ప్రైవేట్ దుకాణాల దగ్గరికే ఇప్పటికే 16 టన్నులు అయితే యూరియా వచ్చింది. కాకపోతే ఏంటంటే తంబ్ ఇంప్రెషన్ అనేది కావాలి. తంబ్ ఇంప్రెషన్తో ప్రభుత్వ అధికారులు అయితే అమ్మమంటున్నారంటూ కూడా ఆయన అయితే అమ్మకాలు అయితే నిలిపివేసినటువంటి ప్రక్రియ. ఈ నిలిపివేసినటువంటి ప్రక్రియలో అయితే రైతులు అయితే ఆందోళన చెందుతున్నటువంటి విషయం అయితే మనం చూసుకోవచ్చు. ఏదైతే యూరియాకి ప్రత్యామ్నాయంగా వచ్చినటువంటి నానో యూరియా ఏదైతే ఉందో దాన్ని రైతుల్లోకి తీసుకెళ్లేందుకు అయితే అధికారులు వైఫల్యం చెందారని అనుకోవచ్చు. ఏదైతే నానో యూరియా స్ప్రే చేస్తే ఆ స్ప్రేకి సంబంధించి ఆ నానో యూరియా వల్ల రైతుకు కానీ ఏదన్నా అయితే 2 లక్షల ఇన్సూరెన్స్ కూడా వస్తుందంటూ కూడా ఈ ప్రైవేట్ దుకాణ యజమానులు అయితే చెప్తున్నారు. అయితే ఏదైతే ఉందో ఈ రైతులు ఏదైతే ఉన్నారో వాళ్ళని ఎడ్యుకేట్ చేసే దిశగా అయితే అధికారులు పూర్తిగా వైఫల్యం చెందారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతుల ఆందోళన చెందడానికి ముఖ్యమైన ఉద్దేశం యూరియా కొరత. యూరియా కొరత రాష్ట్రంలోనే 2 లక్షల టన్నులు యూరియా కొరత ఉందంటూనే ఈ యాజమాన్యాలు అయితే స్పష్టం చేస్తున్నాయి. ఇది రైతు దాకా తెలీదు. రైతు కేవలం వాళ్ళకి తెలియాల్సిందల్లా ఆ సమయానికి యూరియా అందుతుందా లేదా అనేది. యూరియా అందించే దానిలో కూడా ప్రభుత్వం వైఫల్యం చెందిందనే అనుకోవాల్సిందిగా ఇప్పుడు మనం ఇవన్నీ కూడా చూస్తుంటే సుస్పష్టం చేసుకోవచ్చు. ఏదైనా కానీ రైతుకైతే ప్రస్తుతానికి పెద్ద ఎత్తున అన్యాయమే జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఎదలు వేసకుండా మొక్కలు కూడా ఎండిపోతున్న పరిస్థితి. ఈ సంవత్సరం అయితే దిగుబడి కూడా చాలా లోగా ఉంటుంది అంటూ కూడా రైతులు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. So signing off Rowthula TV.